పిడుగురాళ్ల ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పోలియో చుక్కల కార్యక్రమాన్ని మున్సిపాలిటీ చైర్పర్సన్ భవనాసి హైమావతి ఆదివారం ప్రారంభించారు. ఐదేళ్లలోపు చిన్నారులకు చైర్పర్సన్ హైమావతి పోలియో చుక్కలు వేశారు. తొంభై మూడు పాయింట్ ఎనిమిది శాతం చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి నవ్య సాగరిక, ఏఎన్ఎంలు కనకదుర్గ, లూర్దు మేరీ, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకేముంది ఏంటి?
ఉండండి, మార్క్ పెట్టు.
అమ్మ ఎన్నింటికి అన్నం తినాలి? ఇంతవరకు తెల్లాలి.
పది నిమిషాలు.
మా ఎన్ని నెలలు అరగంట
ఫీవర్ ఎలా ఉంది మేడం?
అలా అలా ఉందండి. జలుబు, దగ్గు.
హైమా మున్సిపల్ చైర్మన్.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఇంటికి వస్తారు.
అంటే ఇక్కడే ఇక్కడ ఉన్నా సరే ఇవాళ ఇంటికి పిలుచుకొని వస్తారు, కూతురు పిలుచుకొచ్చి వేస్తారు. ఇన్ కేస్ మిస్ అయ్యారనుకోండి, ఊరు వెళ్ళారు లేకపోతే రాలేదు, రేపు ఇంటింటికి వెళ్ళి ఆ, ఇంటింటికి వెళ్ళి రేపు వేసేసి వస్తారు.
అదే వాళ్ళే వస్తారులే అని.
ఎల్లుండి మళ్ళీ సెకండ్ డే, రేపు ఎల్లుండి కూడా ఇంటింటికి వెళ్ళి వేసేసి వస్తారు. ఎక్కడ మిస్ అవ్వరు మేడం. ఛాన్సే లేదు.
వాళ్ళకు కూడా కొంచెం ఉండాలి కదా ఇంట్రెస్ట్, వాళ్ళ తల్లులు కూడా.
ఆ, వాళ్ళకి ఉండాలి. మా వాళ్ళు కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి పిలుచుకొని కూడా వస్తారు మేడం. ఇంకా అయినా కూడా రాకపోతే వీళ్ళు వెళ్ళి వేసేస్తారు. మిస్ అయితే అవ్వదు.
అంకుల్ నెంబరు నీ దగ్గర ఉంటుంది.